దోసల్లో కైనా చపాతీలోకైనా పులావ్లోకైనా చిక్కటి గ్రేవీతో చికెన్ కర్రీ ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమంది రీచ్ అవుద్ది. ఫస్ట్ అయితే హాఫ్ కిలో చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి, టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి, స్పైసీ తగ్గట్టు కారాన్ని వేసుకోవాలి. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్లు పెరుగును కూడా వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఫ్రిడ్జ్లో అయితే ఒక గంట పెట్టేసుకోవాలండి. అప్పుడు ముక్కలకి ఉప్పు కారం అనేది పట్టి చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకొని వన్ టేబుల్ స్పూన్ నూనె వేసుకొని నూనె వేడైన తర్వాత చెక్క, లవంగం, యాలక్కాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ ఫ్రై అయిపోయిన తర్వాత పెద్ద సైజు ఉల్లిగడ్డని ఒక కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి అల్లం ముక్కలు కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి.
ఉల్లిగడ్డలను లైట్గా ఫ్రై చేసుకోవాలండి. లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత
తర్వాత పెద్ద సైజు టమాటాని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాని రెండు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనానైతే వేసుకోవాలండి. శుభ్రంగా వాష్ చేసుకొని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి అయితే సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు అయితే వేసుకుంటున్నానండి. ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇందులోకి పొట్టు తీసుకున్న ఏడెనిమిది వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలండి. టమాటాలు కూడా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని అదే బాండి పెట్టేసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ నూనెను వేసుకోవాలండి. నూనె వేడైన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని జీలకర్ర ఫ్రై అయిపోయిన తర్వాత గ్రైండ్ చేసుకున్న మసాలాను వేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న మసాలాన్ని వేసుకున్న తర్వాత పొడుగ్గా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చిని వేసుకోవాలి. కరివేపాకు ఒక రెమ్మను కూడా వేసుకొని ఇవన్నీ కలిసేలా కలుపుకోవాలండి. ఈ మసాలాని రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ చికెన్ మసాలా వేసుకోవాలండి. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఈ మసాలాల్లో కలిసేలా కలుపుకొని ఇందులోకైతే మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అయితే వేసేసుకోవాలి. ఇలా చికెన్ వేసుకున్న తర్వాత ఈ చికెన్ మసాలాలన్నీ కలిసేలాగా కలుపుకోవాలండి. వాటర్ అయితే ముందే వేయకూడదు. ఇలా చికెన్ మసాలాలన్నీ కలిసేలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. అప్పుడు చికెన్లో వాటర్ అనేవి వస్తాయి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, చికెన్లో నుంచి వాటర్ అనేవి వస్తాయండి. ముందే చికెన్లో వాటర్ వేసుకోవడం వల్ల చికెన్ అనేది నీసు వాసన వచ్చింది. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవడం వల్ల చికెన్ అనేది మంచి టేస్ట్ ఉంటుంది, నీసు వాసన కూడా ఉండదు. ఇలా చికెన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. ఇలా ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చికెన్ అనేది మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి గ్రేవీ తగ్గట్టు వాటర్ అనేవి వేసుకోవాలి.
వాటర్ అయితే గ్రేవీ తగ్గట్టు వేసుకోండి. నేనైతే నా గ్రేవీ తగ్గట్టు వాటర్ అయితే వేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలి. ఈ గరం మసాలా చికెన్లో కలిసేలా కలుపుకొని ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. కలపకుండా మూత పెట్టేసుకొని ఐదు నిమిషాలు ఉడికించుకుంటే చికెన్ అనేది రెడీ అయిపోయిందండి. సింపుల్ టేస్టీగా చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది.
చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మరో న్యూ వీడియోతో మళ్ళీ కలుద్దాం.